సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంతో పాటు కడెం మండల కేంద్రంలో పోలీసుల ఆధ్వర్యంలో Ekta Divas run for unity 2K run నిర్వహించారు. ఈ 2K రన్లో మండలంలోని యువత, క్రీడాకారులు, విద్యార్థులు, పట్టణ ప్రముఖులు, పోలీసులు పాల్గొని విజయవంతం చేశారు.
కూడా మీ స్టామినాను చూసి మీరు ఎంతవరకు అయితే ఉరకగలుగుతారో ఆ స్టామినాను ఉపయోగించి ఉరకండి. ఇంకొకటి ఏంటంటే డిస్టెన్స్ అందరికీ తెలియకపోవచ్చు, మనం 2K run
పురస్కరించుకొని నేషనల్ యూనిటీ డేను జరుపుకుంటున్నాం.
ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఈ రన్లో మొదటి స్థానం వచ్చిన విద్యార్థికి సాధన అకాడమీ వారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. సో.
నర్సాపూర్ పోలీసు వారి ఆధ్వర్యంలో ఏక్తా రన్ నిర్వహించడానికి మేము పిలవగానే వచ్చిన పట్టణ ప్రజలకు మరియు ప్రెస్ మిత్రులకు మరియు మా పోలీస్ సిబ్బంది అందరికీ కూడా మొదట అందరికీ ధన్యవాదాలు. ఈ రన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో అనేక సంస్థానాలు ఉండెను. ఆ సంస్థానాలన్నింటినీ ఉదాహరణకు నిజాం సంస్థానము, మైసూర్ సంస్థానం, ఇలాంటి అనేక సంస్థానాలు ఉంటే వాటన్నిటినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి భారతదేశంలో విలీనం చేయడానికి దోహదపడిన మన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా ఈ రన్ను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భారతదేశం మొత్తం కూడా ఒక యూనిటీగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ రన్ను నిర్వహించాలని మా గౌరవ సిపి గారి ఉత్తర్వుల మేరకు ఈ యొక్క రన్ ఫర్ యూనిటీ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దీనికి వచ్చిన అందరికి కూడా.
ఈ రన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. 1875లో గుజరాత్లోనే నాడియా అనే గ్రామంలో జన్మించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్వతంత్ర పోరాటంలో చాలా యాక్టివ్గా పనిచేసి స్వతంత్ర రావడానికి కీలకంగా పోషించారు. అదేవిధంగా రాజ్యాంగంలో అతి ముఖ్యమైన ప్రాథమిక హక్కులు కమిటీకి చైర్మన్గా వ్యవహరించి అది కూడా చేయడం జరిగింది. ప్రాథమిక హక్కుల గురించి రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు సార్ చెప్పినట్టు మన భారతదేశంలో 500 పైగా సంస్థానాలు ఉండేవి. వాటన్నిటిని విలీనం చేయడంలో సర్దార్ వల్లభాయ్ గారికి కృషి ఎంతో ఉంది. అందుకే అతను ఉక్కు మనిషిగా పిలవడం జరుగుతుంది. అదేవిధంగా సర్దార్ అనే బిరుదు కూడా వచ్చింది. సర్దార్ అంటే నాయకుడు అని మనందరికీ తెలుసు. సో ఒక నాయకుడి కృషితో భారతదేశంలో విచ్ఛిన్నంగా ఉన్న అనేక సంస్థానాలను ఏకం చేసి ఏకతాటిపై తీసుకొచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు యూనిటీ ఫర్ రన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రన్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నస్పూర్ పోలీస్ వారి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ రన్ని మీరు ఎంతవరకు అయితే కెపాసిటీ ఉందో.